వెనక ఒక కష్టము, ఫెయిల్యూర్, బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆ!
మీరు ఇప్పుడు సుఖంగా ఉన్నారంటే జనాలు అనుకుంటారు కదా, వాళ్ళది ఏముందిలే హాయిగా భర్తున్నాడు, ఇల్లుంది, చక్కగా ఉంది, హ్యాపీగా ఉంది, ఫేమస్ అవుతుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు పడ్డే కష్టాలు తెలియదు కదా.
అవును. తెలీదు.
సో మన కంటెంట్ ఏంటంటే ఎమోషనల్.
<chuckles>
మన జర్నీలో కష్టాలే ఎక్కువ ఉంటాయి.
అవును.
Most the trans persons life అంటేనే కష్టాలు చూసే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అవమానాలు, అవహేళనలు ఇవన్నీ చూసే మనం బయటకు వస్తాం.
అవును.
సో మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ వేస్ట్, ఇక ఇది నేను భరించలేను, అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా?
ఆ! ఫేస్ చేశాను. అంటే ఇప్పుడు హ్యాపీగున్నాను. ఈయన బిఫోర్ చాలా అంటే బయటికెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము.
యా, బిఫోర్, యా.
ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది.
అవును.
బట్ అప్పుడెలా అంటే నన్ను పక్కన ఇలా కూర్చుంటే కూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగిసిపోవడము. మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకిదే పనా? మీరెందుకు అడుక్కుంటారు? ఇవన్నీ అన్నప్పుడు నేనన్నాను మాకంటూ ఒక లైఫ్ లేదండి.
అవును.
మేము ఇలా భిక్షాటన చేయాలి. సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారతాం కాబట్టి అసలా ఆళ్ళనే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క. నేను మందు షాపుల దగ్గరికెళ్ళి కూడా అడిగేదాన్ని. <smacks lips> వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధ అనిపిచ్చేది. ఎందుకీ లైఫు?
అవును.
ఇదేనా? ఫ్యామిలీకి దూరం అయిపోయాను. నాకంటూ ఏమీ లేదు. అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఎళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్‌లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని. కానీ కష్టాలు, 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 కష్టాలు. దేవుడంటారు ఒక కష్టం వెనకాల ఒక సుఖం ఉంటదని. బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే.
అవును.
చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్‌కెళ్ళాము. అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే. అప్పుడు ఈయన లేరసల నా లైఫ్‌లో.
ఓకే.
అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు. <smacks lips> మా అమ్మగారిని చూసి ఎగతాళి చేశారు. అబ్బాయి, అబ్బాయి అని ఆ!
అమ్మో!
అబ్బాయి, అబ్బాయి అని చెప్పారు. ఈరోజు ఇలా అయిపోయాడు. దీని పొగరంతా ఏమై అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద.
అయ్యో!
ఆ! నేను ఇప్పటి వరకు చెప్పలేదు. పడిపోయారు. పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్‌లో కూడా జాయిన్ అయ్యారు. మా చుట్టుపక్కనోళ్ళే. ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడెన్‌గా నాకసలు ఏడుపు రాదు గానీ, నా మనసులో అలా ఉండిపోతది. ఎందుకంటే చూసేసాను. ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి నా కన్నీళ్ళు ఆరిపోయినాయన్నమాట. అంత స్ట్రగుల్ అయ్యా నేను. వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు. మీ అబ్బాయి అలా అయిపోయాడు. మీ అబ్బాయి ఇలా అయిపోయాడు.
మనకి తప్పలే, మనల్ని కన్నందుకు తల్లిదండ్రులకి కూడా.
ఆ! అసలు మా అమ్మగారిని ఇలా అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. మా అక్కాళ్ళని గూడా. మీ తమ్ముడు ఇలా అయిపోయాడంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు?
అవును.
ఇలాంటి మాటలనేసరికి మా అక్క వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు. బట్ నేనేమనుకున్నానంటే మీరు బాధపడొద్దు.
హ్మ్.
మీరస్సలు ఏడవకండి. ఒకరోజు మేము కూర్చుని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తొస్తేనే నాకు బాధ అనిపిస్తది. అసలు నేను ఏడవను, నవ్వుతూనే ఉంటాను గానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయిందనమాట.
హ్మ్.
నలుగురం ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చేసామనమాట.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు, ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అలా మా అమ్మ వాళ్ళు నా దగ్గరకొచ్చి బాధపడి, ఇలా అయిపోయావంటరా నువ్వు, ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికీ అలా ఉండిపోయింది. బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును.
ఒక పెళ్లి అనేది నా నా లైఫ్‌లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది.
అవును.
ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి హేళన చేశారో, ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగ ఇలాగ అని నన్ను ఈరోజు అంకితరాజ్, అంకితరాజ్, అంకితరాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు.
అవును. అవును.
మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు. మాకు ఇల్లుంది. ఆ ఇల్లు చిన్నదయిపోయింది. అంటే వాటర్ ఎక్కువొచ్చేసేది.
హ్మ్.
మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు. నేను మా అమ్మగారికి ఒక ఇల్లు కట్టాలి.
చూడండి, కన్నీళ్లు తుడిచే చెయ్యొచ్చేస్తుంది మీకు.
<laughs> అవును.
ఇంకేడ్చే రోజులు పోయినాయి, ఇంక నవ్వటమే.
అది ఎమోషనల్ అయిపోద్ది.
మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు ఇవి.
అవును. అవును.
అంతే కదండి.
<laughs>
ఎవరైతే మన సక్సెస్ ని చూసి మన బాధను చూసి, it's true,
అది ఎప్పుడు ఏడవదు అసలు ఎంత position.
అస్సల ఏడవనస్సల.
please be brave అంటే it's true, it's true.
<chuckles>
ఏడవకూడదు ఇంకా, ఎందుకంటే నవ్వు వచ్చేస్తారు, మీ పక్కనే ఉన్నారు, నవ్వు పక్కనే కూర్చున్నారు.
అవును.
సో
చాలా కాలం అయిపోయింది. అంటే నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయినాయి.
పోయినాయి. ఎస్
ఈయన ఏ రోజైతే నా లైఫ్‌లోకొచ్చారో నాకంటూ ఒక లైఫు, ఒక సపోర్ట్.
ఎస్,
ఎందుకంటే హస్బెండ్ అనేవాళ్ళు అందరికీ వస్తారు.
అందరికీ వస్తారు.
ఉంటారు. ఒక ఆడ అమ్మాయి లైఫ్‌లో ఉంటారు. ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు. ఒక గర్ల్‌కి ఉంటారు.
అవును.
సో, ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినైట్‌లీ కమ్యూనిటీలో గూడా అందరికీ ఈ లైఫ్ రావాలని రూల్ లేదు.
అవును. అవును.
అంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది. అందరూ ఒక ట్రాన్స్‌జెండర్‌ని చేసుకుంటే ఆ సృష్టి ఎక్కడొస్తది? ఇది ఈ కామెంట్‌కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను. సృష్టిలో ఆడ, మగ ఇద్దరున్నట్టుగానే ఒక కమ్యూనిటీ అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక థర్డ్ జెండర్. థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి, ఆ అమ్మాయికి చేతి కాళ్ళల్లో బలం ఉంటే మనకి నాలుకలో బలం ఉంటది.
అవును.
సో, దేవుడు మనకు అది ఇచ్చిన వరం అని నేను ఫీల్ అవుతాను.
It's true.
మా అమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి 100% ముందుకు రాకపోవచ్చు. కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి. ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చోట ఉంటారు.
అవును.
సృష్టి ఎక్కడ ఆగిపోతది? ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు? పెంచుకుంటారు. మేబీ 99.9%లో నేను ఒక 1% అంతే. మాలాంటి జంట ఎవరో ఒక్కళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతది?
సృష్టి ఆగిపోతుంది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయొచ్చు. పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త కుప్పలో పిల్లల్ని వేసే వాళ్ళు అక్కడ ఎందుకు ప్రశ్నించరు?
అవును. అవును. అదే కదా!
అసలా యాక్చువల్‌గా అసల మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాము.
My next question అదే, అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా, మీరే చెప్పారు.
<chuckles>
ప్లీజ్.
అవునా!
Yeah!
యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము.
ఓకే.
బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్‌లో ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
సో, అది తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాం గదా! అప్పుడు అక్కడ కొత్త లైఫ్‌లో కొత్త పాప అనుకున్నాము. సో, అందుకని ఈ ఇయర్ ఆపాల్సొచ్చింది.
బేబీని అడాప్ట్ చేసుకుంటారా లేకపోతే లైక్ There is చాలా పాలసీస్ వచ్చినాయి అన్నారు, సరోగసి అది ఇదని.
హ్మ్. అంతే. అన్నారు సరోగసి అది ఇది అని. బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి పాపని తనకి లైఫ్ ఇద్దాము. ఎక్కడో పుట్టిన పాపైనా కూడా నా పాప అని దత్తత తీసుకొని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము.
Yes, it's true. అవును.
ఒక బాబుని తీసుకుందాం ఇద్దరు పిల్లలతో. వాళ్ళని ఒక మంచి స్టేజ్‌లో నిలబెట్టాలి. ఒక మంచి కపుల్‌గా అనేది మా goal.
It's true, great thing.
So, next year
చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల తన రక్తము కావాలని అట్లుంటది. మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన, అడప్షన్ పైన?
అడాప్షన్ పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి. అది రక్తమా కాదా అని కాదు గానీ, ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి, సో, మనకొచ్చేవాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి.
అవును, it's true. అవును,
సో, అనుకోని పెంచాలి. మంచి స్టేజ్‌లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతామో అదే ప్రేమ ఈక్వల్ లవ్‌తోనే వాళ్ళని పెంచాలి.
అట్లా.
పెద్దోళ్ళని చేయాలి. ఒక మంచి ప్రయోజకులను చేయాలని నేను అనుకుంటున్నాను.
It's true, it's true. Me ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారంటారా దీనికి?
హ్మ్. చెయ్యాలి. చేస్తారు. ఎందుకు చేయరు?
ఖచ్చితంగా చేస్తారు, ఆఫ్ కోర్స్.
చాలా మంచివాళ్ళు. మా అత్తయ్య, మామయ్య గాని అందరూ మంచివాళ్ళు. ఈయన ఏం చెప్తే అట్లా.
మోస్ట్ ఆఫ్ ది, ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగాను, మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ పెళ్లి చేసుకుంటా అనగానే పిల్లలు కావాలి, వారసులు కావాలి అనుకుంటారు
అవును. అవును.
ఫస్ట్ అవునండి.
కుటుంబాలు.
ఫస్ట్ సొసైటీ ఆలోచించేది అది.
అందువల్ల అయ్యా
పిల్లలు, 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 పిల్లలు ఒక
ఒకే ఒక్కసారి బాధపడ్డాననమాట.
అవును.
ఎమోషనల్ వేరే ఒక ఇంటర్వ్యూకెళ్ళిన రోజున ఇప్పుడు ఈయనెలా నా కన్నీళ్ళు తుడిచారో అప్పుడు బాధపడ్డారు. పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి.
అవును.
కానీ ఏ రోజు నీకు పిల్లలు పుట్టరు, ఇట్లాంటి మాటలు ఏ రోజు అనలే. నా బ్లడ్ రిలేషన్ కావాలి, నాన్న త్వరగా తెచ్చుకుందాము అని అనుకున్నాము. బట్ మొన్నే మేము రీసెంట్‌గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో, కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము లేదు ఇంకొన్నాళ్ళు కష్టపడి ఒక 1 ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకొని ఇంక సెటిల్ అయిపోదాము. నేనింకా యూట్యూబ్
ఓకే, ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా. ఊర్లో కూడా హౌస్ కట్టావు, నీ వీడియోస్ చూసాను.
మొన్న రీసెంట్‌గా గృహప్రవేశం అయింది.
దానికి ఎంత కష్టపడ్డావు, ఎంత మీ ప్రేమ స్టార్ట్ ఎలా అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
చాలా
స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి.
ఓకే.
కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. సో, యాజ్ యూజువల్ అందరికి తెలిసిన విషయమే అది.
ఓకే.
తెలిసిందే. <chuckles>
సో, అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒకరోజు ఒక పర్టిక్యులర్‌గా మళ్ళీ ఒక ఒకేషన్‌లో ఒక ప్రపోజ్ చేసి అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాం కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని.
ఓకే. ఓకే.
ఇంకా పెళ్లి
ఓకే.
అంటే ఇదే మాదాపూర్‌లో ఇక్కడ మన కాఫీ షాప్ ఉంటది. Tea stall. అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
అయితే మార్నింగ్ 5 వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయో అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండేవన్నమాట.
అవును.
ఈ పక్క షిఫ్ట్ ఈ రూమ్‌లో. సో, అందరం కలిసి వెళ్ళడము, అక్కడ ఆగడము, ఆ టైంలో ఈయన ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్‌కొచ్చారు. నేను అదే టైంకెళ్ళాననమాట. వెళ్ళేసరికి చూసాను. ఆ రోజు ఏం మాట్లాడలేదు. అంటే చూసి అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము, నాకేదో సమ్ సిట్యుయేషన్ ఎదురైంది.
అవును. అవును.
అదే ఇలా మీరు ఎంత అట్లా ఆ టైప్‌లో నన్ను అడగడము, గొడవ అవ్వడము, నేను పక్కకి జరగడము, ఈయన అప్పుడే నన్ను మాట్లాడించడము, ఈయన భయపడ్డారు అప్పుడే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నంబర్ అడిగారనమాట.
ఓకే.
నేను ఇవ్వలేదు.
హ్మ్.
కానీ ఇది ఈయన కూడా ఆ ఏరియాలోనే ఉంటారు.
ఓకే.
ఇది జరిగిన 1 మంత్‌కో, 1 ½ వీకో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్‌తో నన్ను నంబర్ అడిగిస్తే అప్పుడు నంబర్ ఇచ్చాను. అప్పుడు మా మీటప్ అవ్వడము, కలవడము, నాకేదైనా నీడ్ ఉంటే కిందకి వచ్చి ఇచ్చి వెళ్ళడము, అట్లా మా లవ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి ఇవి చేయడంతో నాకు చాలా చాలా ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కమ్యూనిటీలో నేనుంటున్నాను. నేను చాలామంది సిట్యుయేషన్స్ ఫేస్ చేశాను.
అవును. యెస్.
నాది ఈ లైఫ్ కాదు. నాకొద్దు.
హ్మ్.
అమ్మో! నా అసల నేను మళ్ళీ నా మనసుకి తగిలితే నేను తట్టుకోలేను.
అవును.
నేను చాలా గోల్స్‌తో ముందుకెళ్తున్నా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఇది ఎన్ని సార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని.
హ్మ్. అవును.
లేదు నువ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం, ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్‌లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను. చాలా అవమానించేదాన్ని. పాపం చాలా తట్టుకునేవారు ఆయన.
ఓకే.
దాని తర్వాత వన్స్ అపాన్ ఏ టైమ్ నాకు ఎక్కడికో ఫంక్షన్‌కెళ్ళాలి. మన కమ్యూనిటీ ఫంక్షన్‌కి.
ఓకే.
సో, అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నన్ను తీసుకెళ్ళి రావడము.
నిన్ను తీసుకెళ్ళటం కోసమే నేర్చుకున్నారా?
ఆ!
ఓహ్!
ఈయనకసల బేసికల్లీ ఈయనకి కారంటే ఇష్టముండదు.
ఓకే.
అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్‌లో నేర్చుకుని వచ్చి అప్పుడు తీసుకెళ్ళి అలా అలా చేసేవారు.
హ్మ్.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము, ఆ బయటికి అలా తీసుకెళ్ళడము.
హ్మ్.
ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక once upon a time February 14th ఆ టైము ముందు డే నైట్ మా ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా.
హ్మ్.
నాకు ఇష్టమే కానీ భయం.
ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది ఫస్ట్.
అంటే ఇష్టం నాకు, ఆయనకి ప్రేమ.
ఓకే.
ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం. ప్రేముంది. కానీ భయం.
హ్మ్.
ఎక్కడ చెప్తే మళ్ళీ రేపన్న రోజున విడిపోతే అది ఎందుకులే ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఫిబ్రవరి 14th night నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా బెడ్‌రూమ్‌లో.
హ్మ్. ఓకే.
అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు.
హ్మ్.
ఆ రోజు యాక్సెప్ట్ చేశాను. 1 ఇయర్, 1 ఇయర్ తర్వాత ఆ!
హ్మ్. 1 ఇయర్ తర్వాత.
ఆ తర్వాత ఇంకా ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందాము అని అన్నారు.
హ్మ్.
ఒక 1 మంత్‌కే.
ఓకే.
1 మంత్‌కే పెళ్లి చేసుకుందాం అంటే, లేదు ఇంకా చాలా ఉంది వద్దు. 1 ఇయర్‌కే పెళ్ళేంటి అది ఇది అని నేనన్నాను.
హ్మ్.
లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోను చేశారనమాట.
హ్మ్.
ఫోను చేస్తే నేనన్నాను మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేనప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటామంటే అని నేనన్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీ ఫోను చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు. అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే.
హ్మ్. హ్మ్.
సన్నగా అమ్మాయిలా కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి.
ఓకే.
అదేంటి ఎప్పుడు లవ్ చేసావు అమ్మాయిని అది ఇది అని అన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయిని కాదండి నేను ట్రాన్స్‌జెండర్ అని చెప్పు అని చెప్పాను ఈయనతో.
Transgender అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
ఓకే.
అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా!
అవునవును.
చదువుకున్న వాళ్ళైతే అర్థమైతది.
అవును.
వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇలా, ఇలా, ఇలా అని ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అదేంటి అని వాళ్ళ మమ్మీ కొంచెం బాధపడ్డారు. ఆ తర్వాత నిదానంగా మాట్లాడి, నీ ఇష్టము కానీ ఆలోచించుకో. నువ్వు చాలా ఫేస్ చేయాలి. కానీ మాకొక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి. మాకంటూ పిల్లలు, మనవళ్ళు, మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అది ఇది అని కొన్నాళ్ళు పాపం మాట్లాడలేదు.
అవును.
అయినా కూడా ఫేస్ చేసి ఇటువైపు ఆఫీస్ స్టాఫ్, ఇటువైపు అందరూ చాలా, చాలా చాలా మాటలు అన్నారు.
అవును. అవును.
పాపం అలాగే తట్టుకుని ఇంకా మే 10th, ఇదే మే 10థ్‌కి మా యానివర్సరీ. ఇప్పుడు మే 10th మా యానివర్సరీ.
ఓహ్!
సో, యానివర్సరీ టైమ్ వచ్చేసింది. ఆ మే 10థ్‌కి ఈయన లేదు పెళ్లి చేసుకుందాం, ముహూర్తాలున్నాయి అది ఇది అని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు. అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేపించుకుని, అప్పుడు మే 10th మేము మ్యారేజ్ చేసుకొని, అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయిందనమాట.
అవును.
ఆ!
నేను కూడా చూసాను.
అవును.
అండ్ you know కదా అంకిత, మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకొని అది ఫ్యామిలీ నొప్పించి చేసుకోవటం అంటే It's a great thing.
అవును.
ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం. మనం ట్రాన్స్ అనగానే నాకే ఎదురైంది.
అవును.
ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడు, మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి.
అవును.
కొంతమందికి అవేర్నెస్ లేక ఈ ట్రాన్స్ ని పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు, అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లా అంటుంటారు.
అవును. అవును.
ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే it's great thing.
అవును.
ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజు గారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయటమే great thing, at the same time me family కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మీ ఫ్యామిలీని ఒప్పించటంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పానండి.
ఓకే.
ప్రతి విషయం ఇలా ఇలా ఉంటుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి అర్థమయ్యే రీతిలో.
ఓకే.
సో ఏ స్టేజ్లో వాళ్ళు అర్థం చేసుకోగలరో అది నేను గెస్ చేసి అలా వాళ్ళు కూర్చోపెట్టి, ఇది ఒకసారి అయిపోలేదు, ఒక 3-4 సార్లు ఇంటికి వెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో పెళ్లి చేసుకోవడం అయితే పక్కా, కానీ టైం తీసుకున్నా పర్లేదు, కానీ పెళ్ళి మాత్రం తన్నే చేసుకుంటాను, అది మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సెకండరీ. సో ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను, సో మీ ఇష్టపూర్వకంగా జరగాలనుకుంటున్నానంటే కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉండి మాకు చాలు అని చెప్పి చెప్పారు మా మమ్మీ డాడీ. అంతే.
గ్రేట్ గ్రేట్. సో మన కమ్యూనిటీని ఒప్పించడానికి నువ్వేమన్నా, అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు, ఎందుకంటే నమ్మలేం, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇలాంటి, నువ్వేమన్నా ఫేస్ చేస్తావా?
అంటే అవును. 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 అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయిలాగా చాలా బాగుండేవారు.
ఓకే.
చనిపోయారు మా అత్తయ్య.
సో, ఆవిడ చాలా మోటివేట్ చేసింది. "ఎందుకు నాన్న ఈ లైఫ్‌లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు? లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మాకు ఉంటది గానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది.
అవును. అవును.
ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు.
అవును.
కానీ స్క్రీన్ ముందుకు రారు. తను నీ ముందుకొస్తానంటున్నాడు. చేయి పట్టుకుని వదలనంటున్నాడు.
హ్మ్.
నాకు కూడా తెలుసు నేను బేసికల్లీ చూస్తున్నా కదా!
హ్మ్.
రాజ్ చాలా మంచోడు చేసుకో అంటే, లేదత్తయ్య నేను చేసుకోను అని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు చేసుకో అని చాలా మోటివేట్ చేశారు.
హ్మ్.
బేసికల్లీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు గానీ, కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా తప్పుదోవలో పంపియదు.
అవును. చేయదు. పంపి
ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది.
అవును.
చదువుకుంటారా?
అవును.
లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినైట్‌లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్.
అవును.
సో, నేను కూడా బెగ్గింగ్ చేసే ఈరోజు ఇలా ఉన్నాను.
హ్మ్.
ఎవరికైనా ఒక చేయూత అనేది ఖచ్చితంగా కావాలని నా మైండ్‌సెట్ అలా ఉంటది.
కావాలి.
అప్పుడు నేనేమన్నానంటే, సరే గురు మీరెలా అంటే అలా చేసుకుంటాను.
హ్మ్.
ఆయన కూడా కూర్చోబెట్టండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అంటే, మాట్లాడి వన్స్ అపాన్ ఎ టైమ్ మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే 10th fix చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యారేజ్‌కి ఒక 3 డేస్ విల్లా బుక్ చేశారనమాట. అక్కడికి వెళ్ళిపోయాము.
ఓకే.
వెళ్ళి మ్యారేజ్ అయ్యి 3 డేస్ తర్వాత మా మమ్మీ వాళ్ళొచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈరోజు ఇక్కడ.
హ్మ్.